గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలకు శ్రీకారం చుట్టారని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ అన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పెదబొడ్డేపల్లి ఏపీఆర్ఎస్ పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఎమ్మెల్యే ప్రారంభించారు. స్వయంగా క్రికెట్ ఆడి ప్రారంభించారు. అనంతరం క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ kabaddi, kho kho, volleyball, badminton, cricket వంటి ఈ ఐదు ఆటల్లో పోటీలు ఉంటాయన్నారు. గ్రామీణ సచివాలయ స్థాయి నుంచి మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి ఈ పోటీలు నిర్వహించనున్నారని పేర్కొన్నారు. యువతను ఇందులో భాగస్వామ్యం చేయాలన్న సదుద్దేశంతోనే ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో R D O H V Jayaram, municipal commissioner Ravibabu, chairperson Bodapati Subbalakshmi, vice చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, టౌన్ వైసీపీ అధ్యక్షులు ఏకాశివ, నర్సీపట్నం ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, ముస్లిం సంచార జాతుల director Choti, market committee director Sharada, Y C P మహిళా విభాగం కార్యదర్శి లలిత, బేతిరెడ్డి విజయ్, ఎంపీడీఓ జయమాధవి, తహసీల్దార్ అన్నాజీరావు, మండల విద్యాశాఖాధికారి తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు, గౌరవనీయులు గౌరవ ఆర్డీఓ గారికి, అలాగే గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్లకు, అలాగే నర్సీపట్నం ఎంపీపీ గారికి, నర్సీపట్నం ఎంపీడీఓ గారికి, అలాగే నర్సీపట్నం తహసీల్దార్ గారికి, ఎంఈఓ గారికి, మరి వేదిక మీద ఉన్న మా పార్టీ అధ్యక్షుడు శివ గారికి, కౌన్సిలర్స్కు, పార్టీ నాయకులకు, పార్టీ పెద్దలకు, అలాగే పత్రికా పెద్దలకు, ముఖ్యంగా సచివాలయ ఉద్యోగులకు, అలాగే వాలంటీర్స్కు, యువతి యువకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి అధికారికి, ముఖ్యంగా పీఈటీలకు, అలాగే మరి అంబాసిడర్ అయిన మరి మన ప్రియాంకకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మరి మన అందరికీ తెలుసు ఆడుదాం ఆంధ్ర అనే మరి ఈరోజు మరి గుంటూరు జిల్లాలో మరి ప్రారంభించడం జరుగుతుంది. ఇదేంటంటే భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా, అంటే ఒక సచివాలయం నుంచి, అంటే గ్రామ స్థాయిలో ఉన్న సచివాలయం దగ్గర నుంచి కూడా రాష్ట్ర స్థాయి వరకు కూడా మరి క్రీడల్ని మరి చేయాలని ఉద్దేశం మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం శ్రీకారం చూడడం జరిగింది. మరి ఇదంతా కూడా మీ అందరికీ తెలిసినప్పటికీ ఐదు గేమ్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఒకటి kabaddi, volleyball, cricket, kho kho, badminton, ఇలాగా ఐదు కార్యక్రమాలు మరి చేస్తున్నాం. అది ఈ రోజు నుంచి మరి ఫిబ్రవరి పది వరకు కూడా సుమారుగా నలభై ఏడు రోజుల పాటు ఈ కార్యక్రమం మరి ఉంటుంది. కనుక అంటే ముఖ్యంగా దీని తాలూకు ఉద్దేశం ఏంటంటే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి గ్రామీణ స్థాయిలో ఉన్న యువతి యువకులందరూ కూడా క్రీడాపరంగా మరి అందరి తాలూకా ప్రతిభను మరి బయటికి తీసి మరి రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో, మరి అంతర్జాతీయ స్థాయిలో వారందరినీ కూడా మరి ప్రమోట్ చేయాలనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం సుమారుగా డెబ్బై ఎనిమిది మరి సచివాలయాలు ఉన్నాయి. మరి డెబ్బై ఎనిమిది సచివాలయాలు కూడా ఈ నలభై ఏడు రోజుల పాటు మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న అధికారులందరినీ కూడా కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మరి పూర్తి సహకార సహకారాలు అందిస్తూ మరి నలభై ఏడు రోజుల పాటు మరి మంచి కార్యక్రమం చేయవలసిందిగా ఇక్కడ ఉన్న అధికారులందరికీ కూడా కోరుకుంటూ మరి ఎంతమంది ఈ కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చేతులు నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, నమస్కారం.